ఓకే, అందరికీ వందనాలు. ఒకవేళ మీ దగ్గర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు. కొన్ని కొన్ని వచనాలే మనం ఈరోజు చూసుకొని క్లోజ్ చేసుకుందాము, మిగతాది రేపు కంటిన్యూ చేసుకుందాము. ఓకే, మత్తయి సువార్త 12వ అధ్యాయము నిన్న మనము నిన్నటి దినాన 32 వచనాల వరకు ధ్యానించుకున్నాము. ఈరోజు 33వ వచనం ఎవరైనా చదవండి. స్టార్ట్.
చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిది అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డది అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును.
ఓకే సిస్టర్, చాలు. 33వ వచనం చాలు. ఓకే, ప్రతి ఒక్కరు కూడా చూడండి. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. దేవుడు ఎందుకు ఈ యొక్క మాట చెప్పాడు? ఒక చెట్టును పోల్చి అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు సద్దూకయ్యుల గురించి దేవుడు ఈ మాట చెప్పాడు. ఎందుకు చెప్పాడు అంటే వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, అంటే వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఒక విధంగా ఉండేసి వాళ్ళు బయటికి ఒకవేళ మంచి వాళ్ళుగా కనిపించినా కూడా వాళ్ళు ఏంటిది అంటే వాళ్ళు చెడ్డవారు. అంటే వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఒక మనిషి యొక్క, అంటే ఒక మనిషిని మనం వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అనేసి మనం ఎలా అంటే మనం ఎలా వాళ్ళను గుర్తించగలమని అంటే వారి యొక్క, అంటే వారి నార్మల్గా వాళ్ళ యొక్క అపియరెన్స్ని బట్టి మనం గుర్తించలేము. వాళ్ళ యొక్క అపియరెన్స్ బట్టి మనం గుర్తించలేము. కానీ వాళ్ళ యొక్క క్రియలను, వాళ్ళ క్రియలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క మాట విధానం ఎలా ఉంది. కొంతమంది ఈజీగా మన మాట ద్వారా తెలుసుకోవచ్చు, కొంతమందిని మాట ద్వారా మనం ఫైండ్ అవుట్ చేయలేకపోయినా కూడా క్రియల ద్వారా మనం తెలుసుకుంటాము. ఇక్కడ వీళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ఏంటిది మంచి మంచి ఇప్పుడు ఇక్కడ ఒకసారి మరలా చూడండి. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి. ఒకవేళ చెట్టు మంచిదైతే ఇప్పుడు చెట్టును మంచిది అని ఒక చెట్టు, ఆ చెట్టు మంచిది అని మనం ఎలా తెలుసుకోగలమనంటే ఆ పండు వల్ల ఆ చెట్టు మంచిదా చెడ్డదా మనకు తెలిసిపోతుంది. ఎలా తెలిసిపోతుంది? ఆ పండును తిన్నప్పుడు ఆ పండు ఒకవేళ మనకి నాలుకకు మనకు రుచిగా ఉండేసి తీయగా ఉన్నదనుకోండి, అది మనం ఆ యొక్క పండు ఒకవేళ రుచిగా ఉంటే ఆ చెట్టు కూడా ఏంటంటే ఓకే ఈ చెట్టు మంచిది, ఈ చెట్టు బెటర్ అనేసి మనం అంటే ఫైండ్ అవుట్ చేస్తాము. ఒకవేళ ఆ చెట్టు బాగాలేదని అంటే ఆ చెట్టు పండు చేదుగా ఉందనుకోండి, వెంటనే మనం ఏం చేస్తాము అంటే ఆ యొక్క చెట్టు ఆ ఫలం అనేది కరెక్ట్గా లేదు కాబట్టి ఆ చెట్టు ఏంటంటే ఆ చెట్టు ఫలము చేదుగా ఉంది కాబట్టి ఆ చెట్టు మంచిది కాదు అనేసి మనం అలా ఫైండ్ అవుట్ చేస్తాము. అయితే ఇప్పుడు మనిషిని మనం ఎలా గుర్తుపట్టాలి అంటే అక్కడ ఉన్నటువంటి వారి యొక్క మాటలను బట్టి, వారి యొక్క క్రియలను బట్టి, వారు చేస్తున్నటువంటి యొక్క ప్రవర్తన విధానాన్ని బట్టి దేవుడు వాళ్ళ గురించి ఈ యొక్క మాట చెప్పాడు. ఎందుకంటే వాళ్ళ పైకి భక్తి గల వారిలాగానే కనిపిస్తున్నారు, కానీ వాళ్ళకు హృదయంలో చాలా భయంకరమైనటువంటి ఆలోచనలు వాళ్ళు కలిగి ఉన్నారు. ఇదే మత్తయి సువార్తలో ఇంకొక మాట ఉంటుంది, చదవండి. ఇదే మత్తయి సువార్త 7వ అధ్యాయము 16వ వచనం చదవండి ఎవరైనా. చదువురా, 7వ అధ్యాయం 16వ వచనం.
వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు.
వారి ఫలముల మీరు తెలుసుకొందురు.
ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను
ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైన
పల్లేరు చెట్టును అంజూర పండ్లైనను కోయుదురా?
అంజూర పండ్లైనను కోయుదురా?
అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలంలో ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలంలో ఫలించును. వారి అంటే ఒక మనిషి యొక్క స్వభావం, అంటే ఒక మనిషిని గురించి, ఒక మనిషి యొక్క లోపల ఇన్నర్, అంటే వాళ్ళ ఒక మనిషిని మనం గుర్తించాలంటే ఎలా గుర్తించాలి అని అంటే మనకు దేవుడు వాక్యానుసారంగా చెప్తుందంటే వారి యొక్క ఫలములో, అంటే వారి నోటి నుండి వచ్చినటువంటి మాటలు కానీ, లేదా వాళ్ళ యొక్క క్రియలు అంటే ఇప్పుడు పరిసయ్యులు సద్దూకయ్యుల యొక్క వాళ్ళు పైకి ఎలా ఉన్నారు అంటే వాళ్ళు చాలా తెల్ల బట్టలు వేసుకొని చక్కగా ఏంటంటే పైకి చూడడానికి మాత్రం వాళ్ళు ఏంటంటే ప్రవక్తలాగా కనిపిస్తున్నారు. కానీ వాళ్ళ లోపల ఏముంది? వాళ్ళ లోపల చాలా భయంకరమైన క్రూరమైనటువంటి తోడేళ్ళు, క్రూరమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. సో కాబట్టి ఒక చెట్టుతోని దేవుడు పోల్చి అక్కడ చెప్పడం జరిగింది. ఒక చెట్టును మనం ఏ విధంగానైతే ఫైండ్ అవుట్ చేస్తామో ఆ మనుషులు అంటే ఆ యొక్క మనుషులను గురించి కూడా నార్మల్గా ఇప్పుడు మనం కూడా ఫైండ్ అవుట్ చేయాలంటే వారి యొక్క క్రియలు, వాళ్ళు చేసేటువంటి పనులు. ఒక వ్యక్తిని చెడ్డవాడు అనేసి మనం ఎలా అంటామో వాడు బాగా త్రాగడం కానీ తిరగడం కానీ అవేంటి వాళ్ళ యొక్క క్రియలు. ఆ క్రియలను బట్టి మనం ఏం చేస్తామంటే అరే వాడు చెడ్డవాడు అంటే అతడు చేసేటువంటి క్రియలను బట్టి మనం ఫైండ్ అవుట్ చేస్తాం. ఎప్పుడు చూసినా వాడు తాగుతూనే ఉంటాడు, పని చేయడు, ఏం చేయడు, తిరుగుతూనే ఉంటాడు అనేసి మనం ఎలా చెప్తాము అంటే వాడు ఆ పనులు చేస్తున్నాడు కాబట్టి. ఒకవేళ మంచిగా పని చేసుకుంటూ ఒకవేళ మంచిగా జీవించాడు అనుకోండి, మనం వాడు మంచి, అతను మంచి అని, అతను మంచోడు, ఆమె మంచిది అని ఎలా చెప్పగలుగుతానంటే వాళ్ళు చేసేటువంటి పనులను బట్టి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి, వారి యొక్క క్రియలను వలన వాళ్ళు మంచోళ్ళ కాదా అనేసి మనం ఫైండ్ అవుట్ చేస్తాము. ఇక్కడ దేవుడు కూడా వాళ్ళ గురించి అదే చెప్తున్నాడు. ఒక చెట్టును ఉదాహరణగా తీసుకొని దేవుడు ఇక్కడ మాట్లాడడం జరిగింది. మరలా ఒకసారి 33వ వచనం చూడండి. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును కదా. వారిని ఏమని పిలుస్తున్నాడు అంటే సర్ప సంతానం. కానీ సర్ప సంతానం అంటే మనకు వాక్యము అంటే ఎవరైతే దేవుని యొక్క మాటకు లోబడకుండా అపవాది యొక్క దురాశలను ఎవరైతే నెరవేరుస్తారో వాళ్ళని, ఇప్పుడు వీళ్ళేంటిది దేవుని పక్కనే ఉన్నా కూడా వాళ్ళు గుర్తించట్లేదు. గుర్తించకపోవడంతో పాటు ఇంకేంటంటే క్రీస్తును వాళ్ళు అంగీకరించట్లేరు, నమ్మట్లేరు. వాళ్ళ హృదయం మొత్తం ఎలా ఉంది అంటే మనకి ఎలా అంటే వాళ్ళ హృదయం మొత్తం దుష్టత్వంతో నిండి ఉంది. అంటే దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి అందుకనే దేవుడు వీళ్ళని ఏమని పిలిచాడంటే సర్ప సంతానమా. సర్ప సంతానం అంటే అపవాది దురాశలను నెరవేర్చే వాళ్ళు. మనకి స్టార్టింగ్లో యోహాను గారు తన యొక్క పరిచర్యను స్టార్ట్ చేసే ముందు కూడా అక్కడికి పరిసయ్యులు సద్దూకయ్యులు బాప్తిసం తీసుకోవడానికి వచ్చినప్పుడు ఒక మాట అంటాడు. వాళ్ళని కూడా ఏంటంటే సర్ప సంతానమా అంటాడు. ఎందుకు అనంటే సర్ప సంతానమా ఎందుకు అనంటే వాళ్ళ యొక్క క్రియలు, వాళ్ళ చేతిలో ధర్మశాస్త్రం ఉన్న కూడా మారు మనసు లేనటువంటి వాళ్ళ యొక్క జీవితాన్ని చూసి ఆ విధంగా అంటాడు. మనకి యోహాను సువార్తలో చక్కగా ఉంటుంది, ఒకసారి చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం చదవండి ఎవరైనా. 8వ అధ్యాయము 44వ వచనం నుండి ప్రతి ఒక్కరు కూడా చూడండి.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చ గోరుచున్నారు. ఇక్కడ ఏమని దేవుడు మెన్షన్ చేశాడు? సంతానము అనే దానికి దేవుడు ఇక్కడ చాలా క్లారిటీ ఇచ్చేశాడు. ఏంటంటే మీరు మీ తండ్రి, తండ్రి అంటే ఎవరు? తండ్రి అంటే మనందరికీ తెలుసు. ఎవరైతే ఇష్ట ప్రకారంగా అంటే ఇప్పుడు అపవాదిని దేవుడు ఎందుకు తండ్రితో పోల్చాడంటే వాని ఇష్టాన్నే, అంటే వాని ఇష్టాన్నే వీళ్ళు నెరవేరుస్తున్నారు కనుక మీరు ఎవరి అంటే మీరందరూ కూడా ఎవరి కుమారులు అంటే మీరు నా కుమారులు అయితే నేను చెప్పిన ప్రకారంగా నా మాట ప్రకారంగా మీరు జీవిస్తారు. అంటే నేను చెప్పిన మాట ప్రకారంగా మీరు జీవిస్తారు, వాక్యానికి లోబడతారు, నా మాటకు కూడా మీరు లోబడతారు. మీరేంటి, మీలో ఉన్నటువంటి క్రియలు మొత్తం ఏంటిదంటే అపవాదికి సంబంధించినటువంటి క్రియలు మీలో ఉన్నాయి కాబట్టి మీ తండ్రి వాడే అనే విధంగా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. అంటే అది ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యానికి దేవుని యొక్క వాక్యంలో నిలవట్లేడు అంటే కారణం ఏంటంటే దురాత్మ. దురాత్మ ఏం చేస్తుంది? దయ్యం ఏం చేస్తుంది అంటే సత్యమందు, సత్యం అంటే ఏంటిది? దేవుని యొక్క వాక్యము, వాక్యమందు అది నిలవకుండా చేస్తుంది. ఒక వ్యక్తి సత్యమందు నిలవట్లేడు అంటే వాక్యంలో కొంతమంది వస్తూ ఉంటారు, వస్తారు కానీ మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాక్యం స్థిరంగా నిలబడలేరు. ఎందుకనంటే వాళ్ళలో మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. వాళ్ళలో డెవిల్ ఉన్నట్లయితే వాళ్ళు వాక్యమందు నిలవలేరు, సత్యమందు నిలవలేరు. అదే దేవుడు చెప్తున్నాడు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు, ఆది నుండి వాడు నరహంతకుడైండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధమాడినప్పుడు తన యొక్క స్వభావమును అనుసరించి మాట్లాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. నేను సత్యమునే చెప్పుచున్నాను కనుక మీరు నన్ను నమ్మరు. వాడేంటిది, వానిలో ఉన్నటువంటి క్వాలిటీస్ అన్నీ కూడా ఏ వ్యక్తిలోనైతే ఉంటాయో, ఎవరైతే వాక్యానికి లోబడట్లేరో, ఎవరైతే వాక్యానుసారంగా జీవించడం కొరకు వారి యొక్క జీవితాన్ని అప్పగించుకోవట్లేరో, ఎవరైతే ఇంకేంటిది అబద్ధాలకే వాడి జనకుడు, ఎవరైతే అబద్ధములను అంటే అబద్ధాలు వాళ్ళ యొక్క జీవితంలో ప్రతిరోజు కూడా ఎవరైతే నెరవేరుస్తున్నారో వాళ్ళని అంటే ఈ యొక్క క్రియలు ఎవరిలోనైతే కనిపిస్తాయో వాళ్ళందరూ కూడా ఎవరి కుమారులు అనేసి దేవుడు చెప్తున్నాడంటే అపవాదికి సంబంధించినటువంటి కుమారులు. ఇక్కడ ఎవరిని అంటున్నాడు ఇప్పుడు? అది సర్ప సంతానం అంటే ఎవరంటే వీళ్ళు ఎవరైతే సాతాను యొక్క తలంపులను, సాతాను యొక్క ఉద్దేశాలను నెరవేరుస్తూ ఉంటారో, ఎవరైతే సాతాను యొక్క మార్గంలో ఎవరైతే నడుస్తారో, సాతాను యొక్క మార్గంలో ఎవరైతే జీవిస్తారో వాళ్ళని దేవుడు సర్ప సంతానం అన్నాడు. కానీ ఈ యొక్క అంటే సాతాను యొక్క క్వాలిటీస్ ఎవరిలోనైతే ఉంటాయో వాళ్ళని దేవుడు ఏంటంటే సాతాను యొక్క పిల్లలుగా దేవుడు చెప్పాడు. మనకి మొదటి యోహాను పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది, చదవండి. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం. వాళ్ళందరూ కూడా ఎవరికి సంబంధించిన వాళ్ళంటే దుష్టుని యొక్క సంతానానికి, అంటే దుష్టుని యొక్క క్రియలు వాళ్ళలో జరిగిస్తున్నారు కనుక వీళ్ళందరినీ కూడా దేవుడు ఏమంటున్నాడంటే దుష్టుని యొక్క సంతానముగా వీళ్ళను చెప్తున్నాడు. దుష్టుని సంతానం అంటే ఇప్పుడు వీళ్ళందరూ పరిసయ్యులు సద్దూకయ్యులను ఎందుకు అలా చెప్పాడంటే, వాళ్ళు అంటే వాళ్ళని సంతానం అని ఎందుకు మెన్షన్ చేసి చెప్పాడు వాళ్ళ గురించి అని అంటే, వాళ్ళు ఈ ప్రతిసారి అంటే వాళ్ళు మాట్లాడిన ప్రతిసారి కూడా మేము అబ్రహాము సంతానం నుండి వచ్చాము, మేము అబ్రహాము పిల్లలము. సో కాబట్టి అబ్రహాము పిల్లలకి దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేస్తానన్నటువంటి యొక్క స్వాస్థ్యం కానీ వాగ్దానం చేస్తున్నటువంటి యొక్క నిత్య జీవానికి మేమే వెళ్తాము, మేము అబ్రహాము సంతానం నుండి వచ్చాము కాబట్టి నిత్య జీవం మాకే సొంతము అనేటువంటి ఫీలింగ్ వాళ్ళలో ఉంటుంది కనుక వాళ్ళని డైరెక్ట్ ఏమని చెప్పాడు అని అంటే, మీరు అబ్రహాము సంతానం అనేసి మీ మనసులో మీకు ఉంది కాబట్టి మీరు అబ్రహాము సంతానం కాదు, మీరు సర్ప సంతానము. ఎందుకంటే అపవాదికి సంబంధించినటువంటి లక్షణాలు మీలో ఉన్నాయి. ఇప్పుడు అబ్రహాము సంతానం అని అంటే మరి అబ్రహాంలో ఉన్నటువంటి విశ్వాసం వీళ్ళలో ఉందంటే లేదు. అబ్రహాంలో ఉన్నటువంటి ఆత్మఫలాలు వీళ్ళలో కనిపిస్తాయి అంటే కనిపించవు. ఇప్పుడు అబ్రహాం పిల్లలు అని చెప్పినప్పుడు అబ్రహాంలో ఉన్నటువంటి క్వాలిటీస్ వాళ్ళలో ఉండాలి. ఇప్పుడు యేసుక్రీస్తు పిల్లలు అని మనం చెప్పుకుంటున్నాం, మనలో కూడా ఏంటిది క్రీస్తు క్వాలిటీస్ మనలో లేకపోతే మనం కూడా క్రీస్తు యొక్క పిల్లల మనం కూడా కాదు. ఎవరైతే క్రీస్తు యొక్క క్వాలిటీస్ ఉంటాయంటే క్రీస్తు పిల్లలు అంటే ఓన్లీ చెప్పుకోవడమే కాకుండా ఎవరైతే నిజంగా ఆ క్వాలిటీస్ ఎవరిలోనైతే ఉంటాయో వాళ్ళు మాత్రమే పిల్లలు అనబడతారు. ఇప్పుడు అబ్రహాము సంతానం వాళ్ళు చెప్పుకున్నంత మాత్రాన వాళ్ళు అబ్రహాము సంతానం, అబ్రహాముకు ఉన్నటువంటి లక్షణాలు, అబ్రహాముకు ఉన్నటువంటి విశ్వాస జీవితము, అబ్రహాముకు ఉన్నటువంటి భక్తి జీవితం వాళ్ళు లేకపోతే వాళ్ళు అబ్రహాము నుండి సంతానం వచ్చినట్టు కాదు. అందుకే దేవుడు ఏమంటూ రాళ్ల వలన కూడా అబ్రహాము పిల్లలు కలిగించగలడు. సో కాబట్టి అబ్రహాం సంతానం అని చెప్పుకోవడం కాదు, అబ్రహాంలో ఉన్నటువంటి క్వాలిటీస్ నువ్వు ఉంటేనే అబ్రహాం సంతానం, నువ్వు క్రీస్తు బిడ్డను, నేను క్రీస్తు బిడ్డనని మనం కూడా చెప్పుకున్నంత మాత్రంలో మనం కూడా క్రీస్తు బిడ్డలం అయిపోము. ఎప్పుడైతే క్రీస్తులో ఉన్నటువంటి క్వాలిటీస్ మనలోనికి మనలో ఉంటాయో అప్పుడు మాత్రమే మనము క్రీస్తు పిల్లలముగా మనం పిలువబడతాము. ఎప్పుడైతే మనలో కూడా ఒకవేళ మనలో కూడా ఈ యొక్క వచనాల నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మనలో కూడా ఒకవేళ అపవాదికి సంబంధించినటువంటి క్వాలిటీస్ ఉంటే మనం కూడా ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉన్నామో, ఎవరి పిల్లలం మనం కూడా అంటే అపవాది పిల్లలమే. కాకపోతే మనం ఏమనుకుంటామో, మనం వెళ్ళేటువంటి మార్గం మనకు సరి అయినదిగానే కనిపిస్తుంది, కానీ తుదకు అది ఎక్కడికి తీస్తుంది అంటే నాశనానికి నడిపిస్తుంది. సో కాబట్టి మనలో మనకు సెల్ఫ్ చెకప్ చేసుకోవాలి, మనం క్రీస్తు పిల్లలుగా ఉన్నామా లేక అపవాది పిల్లలుగా ఉన్నామా. ఒకవేళ క్రీస్తు పిల్లలుగా ఉంటే క్రీస్తులో ఉన్న లక్షణాలన్నీ మనలో ఉంటాయి, క్రీస్తులో ఉన్నటువంటి లక్షణాలే మనలో కనిపించాలి, అప్పుడు మాత్రమే మన పిల్లలము. ఇక్కడ వీళ్ళని ఎందుకు సర్ప సంతానం అనడు, వాళ్ళ క్వాలిటీస్ అంటే వాళ్ళు వాళ్ళ యొక్క బాహ్య రూపాన్ని బట్టి దేవుడు చెప్పలేదు. వాళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీస్ వాళ్ళు లేవు కాబట్టి దేవుడు అక్కడ చెప్పాడు. సో కాబట్టి ఇప్పుడు మనలో కూడా ఏంటిది, మనలో కూడా ఆత్మఫలాలు లేకపోయినా, మనలో కూడా ఏంటంటే క్రీస్తుకు సంబంధించిన క్వాలిటీస్ ఒకవేళ మనలో ఏ ఒక్కటి కొదవైనా కూడా మనం కూడా దేని కోవ కిందకు వస్తామంటే అపవాది యొక్క సంతానమే, అపవాది సంతానం కిందకే మనం కూడా వస్తాము. సో కాబట్టి మనకు మనముగా ఒకసారి సెల్ఫ్ చెకప్ చేసుకోవాలి. మనలో ఏమైనా అపవాదికి సంబంధించినటువంటి క్రియలు కానీ అపవాదికి సంబంధించినటువంటి లక్షణాలు ఒకవేళ మనలో ఉంటే మనం ఏంటంటే హృదయంలో ఏదైతే ఉంటుందో అదే మన నోటి నుండి బయటకు వస్తుంది. ఒకవేళ మన హృదయంలో చెడు ఉన్నదనుకోండి, మనం బయటికి నటించాలంటే ఎన్ని రోజులు నటించగలమండి? ఎన్ని రోజులు నటించగలము? ఒకవేళ మన హృదయంలో మొత్తం చెడ్డనే ఉంది, చెడ్డ తలంపులో ఉన్నాయి, ఆ చెడ్డ తలంపులను మనం ఎన్ని రోజులు కంట్రోల్ చేసుకోగలం? మన నోటి నుండి బయటకు రాకుండా, ఆ క్రియలను మనం బయటకు చూపించకుండా అంటే ఎన్ని రోజులు చేసుకోలేము. మన హృదయంలో కామంకి సంబంధించిన ఆలోచనలు ఉంటే మనం బహిరంగం కూడా ఏంటంటే మన చూపుల్లో అదే ఉంటుంది, మన యొక్క మాటల్లో అదే ఉంటుంది, మన క్రియల్లో అదే ఉంటుంది. మన హృదయంలో దొంగతనం చేయాలని ఉందనుకోండి, మనం బయట కూడా ఒకవేళ ఉన్నా కూడా అది మనం ఎన్ని రోజులు దాస్తాము, ఎన్ని రోజులు దాయలేము, ఏదో ఒక రోజు అది బయటపడుతుంది. మన హృదయంలో కుళ్ళు కుతంత్రాలు, ఇంకా కక్షలు, ఇవన్నీ మనలో ఏదైతే అంటే అపవాదికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మన హృదయంలో ఏదైతే ఉన్నదో అదే మనం బయటికి మాట్లాడేస్తాం. మన హృదయంలో ఒకటి దాచుకొని బయటకు అంటే మాట్లాడాలన్నా కూడా అది కొద్ది రోజులే అలా ఏంటంటే నటించగలం. కానీ మన హృదయంలో ఏదైతే ఉంటుందో అదే బయటికి మాట్లాడుతుంది. ఇక్కడ వీళ్ళు కూడా ఏంటిది, వాళ్ళ హృదయంలో ఏమనుంది, వాళ్ళ హృదయంలో ఒకటే ఉంది, ఆయన క్రీస్తు కాడు, ఆయన క్రీస్తు కాడు, అతనిలో ఏంటి బయలుజేబులు అనేటువంటి దయ్యం అతనిలో పనిచేస్తుంది, ఆ దయ్యం వల్లనే ఇతను సూచక్రియలు చేస్తున్నాడు అనేటువంటి మనస్తత్వం వాళ్ళలో ఉంది. అప్పటికి కూడా వాళ్ళు క్రీస్తుని అంగీకరించట్లేదు. వాళ్ళ యొక్క మనస్తత్వము ఇంకా ఏంటిది, ఇంకేముంది, ఈయన పాపులర్ అయిపోతున్నాడు, క్రీస్తు పాపులర్ అయిపోతున్నాడు, మేము స్టార్టింగ్ నుండి మేము ధర్మశాస్త్ర పండితులుగా మేము ఉన్నాం కదా, మా యొక్క పాపులారిటీ అనేది తగ్గిపోతుంది, ఉన్నటువంటి జనం మొత్తం ఎవరు క్రీస్తుని వెంబడిస్తున్నారు, మా పాపులారిటీ తగ్గిపోతుంది, ఇంకా మాకంటూ ఒక ఏంటంటే అది ఒక ప్రయారిటీ ఇవ్వకుండా జనాంగం మొత్తం ఏంటంటే క్రీస్తుని వెంబడిస్తున్నారు అనేటువంటి వాళ్ళ యొక్క కుళ్ళుబోతుతనం అనేది వాళ్ళ హృదయంలో ఏంటంటే వాళ్ళ హృదయంలో ఉంది, వాళ్ళ హృదయంలో ఉంది. కానీ వాళ్ళు బయటికి మాత్రం అంటే బయటకు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ హృదయంలో ఏదైతే ఉందో బయటకు వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా అలానే కనిపిస్తుంది. కాబట్టి హృదయంలో ఏదైతే నిండుకొని ఉంటుందో బయటికి మనము మాట్లాడడం కూడా అదే మాట్లాడతాము. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఉండాల్సింది, కంట్రోల్లో ఉండాల్సింది ఏంటిది, మెయిన్గా శుద్ధి కావాల్సింది ఏంటిది అంటే హృదయము. ఇప్పుడు మనం ఈ యొక్క వచనం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం సరి చేసుకోవాల్సింది ఏంటిదంటే మన ఒక హృదయం ఒకటి కనుక మనం కరెక్ట్గా పెట్టుకుంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయండి. మన హృదయం ఒకటి స్థిరంగా లేదనుకో మన జీవితం కూడా అస్తవ్యస్తంగానే ఉంటుంది. మన హృదయము మంచితనంతో లేదనుకో మన యొక్క కార్యాలు, మన యొక్క పనులు కూడా అలానే ఉంటాయి. మన హృదయం ఒకటి క్రీస్తు యొక్క హ్యాండ్ ఓవర్లో ఉందనుకోండి, నిన్న దినాన మీరు పరిశుద్ధాత్మ గురించి నేర్చుకున్నారు. కాబట్టి మన హృదయం అనేది పరిశుద్ధాత్మ యొక్క కంట్రోల్లో ఉందనుకోండి, ఆటోమేటిక్గా జరిగేటువంటి క్రియలు, పాపపు క్రియలన్నీ కూడా ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతాయి. మన హృదయం ఒకటి పరిశుద్ధాత్మ హ్యాండ్ ఓవర్లో లేదనుకోండి, ప్రతి చెడ్డ కార్యము మన యొక్క జీవితంలో ఆటోమేటిక్గా మనకు తెలియకుండా జరిగిస్తూ ఉంటాం. అది ఏదైనా కానీ ఆటోమేటిక్గా అబద్ధాలు ఆడుతూ ఉంటాం, ఆటోమేటిక్గా ఏంటంటే అది వాక్యాన్ని ఏంటంటే మీరిపోతూ ఉంటాం. పరిశుద్ధాత్మ కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్ముడు ఏదైతే మనము వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళడం కోసం మన యొక్క ఒకవేళ మన తలంపులో ఉన్నా కూడా పరిశుద్ధాత్మ కంట్రోల్లో నువ్వు ఉంటే ఆటోమేటిక్గా ఏం చేస్తాడంటే ఆ పని అంటే ఆ కార్యం చేయకుండా అక్కడ ఆపివేస్తాడు. కాబట్టి ఈ వచనం నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే మన మన హృదయము సాతాను యొక్క హ్యాండ్ ఓవర్లో ఉండకూడదు. మన హృదయము పరిశుద్ధాత్మ యొక్క కంట్రోల్లో ఉండాలి. పరిశుద్ధాత్మ యొక్క హ్యాండ్ ఓవర్లో మన హృదయాన్ని పెట్టుకోవాలి. పరిశుద్ధాత్మ యొక్క హ్యాండ్ ఓవర్లో ఉంటే, నీ యొక్క హృదయం ఒకటి కరెక్ట్గా ఉంటే నీలో ఎటువంటి చెడ్డ ఫలాలు ఉండవు. నీ యొక్క హృదయం కంట్రోల్ లేకుంటే అన్ని చెడ్డ ఫలాలే వస్తాయి. చెడ్డ ఫలాలు వచ్చినాయనుకో నువ్వు దుష్టుని యొక్క పిల్లల కిందికి వెళ్ళిపోతావు, దుష్టుని యొక్క సంతానం కిందికి నీవు వెళ్ళిపోతావు. దుష్టుని యొక్క సంతానం కిందికి వెళ్ళిపోతే నీకు వచ్చేటిది ఏంటిది? నిత్య జీవం వచ్చేటువంటి అవకాశము ఉండదు. ఆత్మఫలాలు ప్రతిదీ కూడా మనకు అవసరం. ప్రతి రెఫరెన్స్ మనం ఎందుకు ఇంతగా చెప్పుకోవాల్సిన అవసరం ఏముందంటే ప్రతి రెఫరెన్స్ నుండి మనం ఒక పాఠాన్ని నేర్చుకోవచ్చు. ప్రతి రెఫరెన్స్ కూడా మన జీవితానికి అప్లై చేసుకోవాలి. ప్రతి రెఫరెన్స్ కూడా మనకు ఒక మన యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు ఒకటి ఉండి ఒకటి లేకపోయినా మన జీవితం సరిచేయబడదు. మనలో ప్రతిదీ కూడా ఇవన్నీ అంటే ఇప్పుడు ఆత్మఫలాలు, ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతం ఇవన్నీ కూడా మనలో ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మన ఏంటిది మంచి ఫలాన్ని ఫలించినట్టు. ఒకవేళ ఇవన్నీ లేవనుకో, ఇవన్నీ ఒకటి ఓన్లీ ఒక ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండేసి 10 రూపాయలు పక్కన వాళ్ళకి సహాయం చేయకుండా ఒక ప్రార్థన జీవితాన్ని కలిగేసి ఇంకా ఆత్మఫలాలకు సంబంధించినటువంటి ఏది మనలో లేదనుకోండి, ఏది మనలో లేకుండా మనం ఏంటంటే పరిపూర్ణంగా మనం ఏంటంటే పరిపూర్ణమైనటువంటి వ్యక్తులము కాము. పరిపూర్ణంగా మనం క్రీస్తుని వెంబడించాలంటే పరిపూర్ణమైనటువంటి ఫలాలు మనలో ఉండాలి. పరిపూర్ణమైనటువంటి ఫలాలు మనలో ఉండాలంటే పరిపూర్ణమైనటువంటి వాక్యం కావాలి. పరిపూర్ణమైన వాక్యం మనలో ఉంటేనే పరిపూర్ణంగా మన జీవితం ఉంటుంది. పరిపూర్ణంగా మనం ఉన్నప్పుడే మనము నిత్య జీవానికి వెళ్ళగలము. సో కాబట్టి ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి. కాబట్టి మనలో కూడా ఏమైనా సాతానికి సంబంధించినటువంటి క్రియలు ఉంటే వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి. మన హృదయాన్ని మనం భద్రం చేసుకోవాలి. మన హృదయాన్ని మనం కాపాడుకోవాలి. మన హృదయాన్ని పరిశుద్ధాత్మ యొక్క హ్యాండ్ ఓవర్లో పెట్టేసుకోవాలి. 35వ వచనం కూడా చూడండి. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. ఒక మంచి వ్యక్తి అంటే తన హృదయమైనటువంటి ధన నిధి నుండి ఒక మంచి వ్యక్తి ఏం చేస్తాడు? మంచినే మాట్లాడతాడు, అంటే మంచినే బోధిస్తూ ఉంటాడు, మంచి క్రియలే చేస్తూ ఉంటాడు. చెడ్డవాడు ఏం చేస్తాడు? ఎప్పటికీ వాడు చెడ్డ చెడ్డ పనులే చేస్తాడు, చెడ్డ ఆలోచనలే చేస్తాడు. ప్రతిదినము కూడా మన యొక్క ఆత్మీయ జీవితానికి వాక్యము అవసరము. ప్రతిదినము మనం 3 పూట్ల ఆహారం తింటున్నాం. ప్రతిదినం 3 పూట్ల ఆహారం తింటున్నాం. ఏ ఒక్క పూట తినకపోయినా కూడా మన శరీరం బలహీనమైపోద్ది. అదేవిధంగా మన యొక్క ఆత్మ కూడా బలంగా ఉండాలి. మన ఆత్మ కూడా ప్రతిదినం కూడా ఏంటిది, మనం ఒక పూట ఆహారం తినకుండా ఎలానైతే బలహీనమైపోతామో ఆత్మీయ ఆహారం మనకు లేనట్లయితే మన యొక్క ఆత్మ కూడా బలహీనమై పోతుంది. మనం సజ్జనుల మార్గంలో నడవాలన్నా, మన సజ్జనుల మార్గంలో జీవించాలన్నా, లేకపోతే మనం క్రీస్తు యొక్క పిల్లలుగా మనం జీవించాలన్నా మనకు వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. మనకు ఆహారం ఎక్కడ దొరుకుతుంది అంటే వాక్యంలోనే దొరుకుతుంది. ఆ వాక్యాన్ని మనం చదవడమే కాదు కానీ చదివినటువంటి వాక్యాన్ని మన నిజ జీవితానికి అప్లై చేసుకోవాలి. నిజ జీవితానికి అప్లై చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడు మనం ఏ మార్గంలో ఉన్నట్టు అని అంటే సజ్జనుల యొక్క మార్గంలో మనము ఉన్నట్టు. 36:1 వచనం చూసుకొని క్లోజ్ చేసుకుందాము. చదవండి ఎవరైనా 36, 37 వచనాలు చూసుకొని క్లోజ్ చేసుకుందాము.
నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
ఓకే ఓకే చాలా 36, 37 వచనాలు చూసుకొని క్లోజ్ చేసుకుందాము. నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు. ఈ రెండు వచనాలలోనే మనకు ఒక టాపిక్ ఉంటుంది. అంటే దేవుని యొక్క క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయి, దేవుని యొక్క లెక్కలు మన జీవితం పట్ల, మనం మాట్లాడే మాటకి, మనం నడిచేటువంటి నడకకి, మనకి దేవుడు ఒక 70 సంవత్సరాల జీవితకాలాన్ని ఇస్తే ఈ యొక్క 70 సంవత్సరాల యొక్క జీవితకాలానికి కూడా లెక్క ఉంటుంది. సో కాబట్టి మనకి ఇది ఒక ప్రత్యేకమైన టాపిక్ ఉంటుంది. కాబట్టి దీన్ని నేను ఏంటంటే నార్మల్గా చెప్పి క్లోజ్ చేస్తాను. మీకు డీప్గా మళ్ళీ తర్వాత చెల్ల వాళ్ళు తీసుకుంటారు. దాంట్లో మీకు చాలా క్లియర్గా అంటే మాటను బట్టి ఎలా లెక్క ఉంటుంది, మనం వేసే అడుగులకి, మనకు వచ్చే మన శరీరంలో నుండి వచ్చినటువంటి చెమటకు కూడా దేవునికి లెక్క ఉంటుంది, మనం కార్చేటువంటి కన్నీటికి కూడా లెక్క ఉంటుంది. సో కాబట్టి ప్రతి దానికి కూడా మనం తినేటువంటి ఆహారానికి కూడా, మనం తినే ఆహారానికి కూడా దేవుడు లెక్క అడుగుతాడు. సో కాబట్టి ఇవన్నీ కూడా మీకు ప్రత్యేకంగా టాపిక్ ఉంటుంది. కాకపోతే మనం కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేసుకొని క్లోజ్ చేసుకుందాము. నేను మీతో చెప్పినది అనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గుర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఏంటిది, మనం మాట్లాడేటువంటి మాట కంట లెక్క చెప్పాలి. అంటే మా పొద్దున్న నుండి సాయంత్రం వరకు మనము ఎన్ని మాటలు మాట్లాడుతున్నామో మీకు ఎలా దీని యొక్క క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయంటే, పొద్దున్న నుండి సాయంత్రం వరకు మీరు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఒక 50 మాటలు వేసుకోండి. 50 కాదు చాలా ఉంటాయి, కాకపోతే నేను అలా నార్మల్గా చెప్తున్నా. ఒక 50 మాటలు వేసుకోండి. ఈ యొక్క 50 మాటల్లో వ్యర్థమైన మాటలు ఎన్ని ఉన్నాయి, మంచి మాటలు ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు చాలామంది కోట్ల కొలది దేవదూతలు ఉన్నారు. కోట్ల కొలది దేవదూతలకు ఏం వర్కు? మనపైన వర్కు. అర్థమవుతుందా? కోట్ల కొలది దేవదూతలను దేవుడు ఎందుకు తయారు చేసుకున్నాడు అని అంటే మీకు దేవదూతల టాపిక్లో ఉంటుంది. కొన్ని దూతలు మనకి సహాయం అంటే కొన్ని దూతలు మన యొక్క ప్రార్థనలు తీసుకెళ్తూ ఉంటాయి, కొన్ని దూతలు దేవుడు చెప్పేటువంటి సమాచారాన్ని తీసుకొస్తాయి, ఇంకా కొన్ని దూతలు మన చుట్టూ ఉంటూ మనల్ని ఎప్పటికి రక్షిస్తూ ఉంటాయి, మనకు సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తూ ఉంటాయి. మనకి ప్రతిదీ కూడా ఏంటంటే దూతల యొక్క సేవకులుగా దేవుడు యొక్క దూతలను కలుగజేసుకొని ఇవన్నీ కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మన యొక్క జీవితాన్ని లెక్క కట్టేది కూడా అంటే మన యొక్క జీవితాన్ని మనం మాట్లాడే ఇప్పుడు దూతలకి ఏం వర్క్ అంటే మనమే వాటి వర్క్, మన కోసమే వాటిని దేవుడు తయారు చేసుకున్నాడు. సో కాబట్టి నీకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క దూత ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, మీ అందరూ కూడా ఏంటిది, మీ అందరికీ ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క దూతను దేవుడు పెట్టాడు. ఆ దూత ఏం చేస్తుంది, పొద్దున్న నుండి సాయంత్రం వరకు, ఇప్పుడు మీ ఇంట్లో విజయ సిస్టర్ ఉన్నారు, విజయ సిస్టరు పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఏం చేస్తున్నది, పొద్దున్న నుండి సాయంత్రం వరకు అంటే ఇప్పుడు మీకు మనకి ఒక రోజుకు 24 అవర్స్ అయితే ఒక 24 అవర్స్లో మీకు ఎన్ని గంటలు మీరు బ్రష్ చేయడానికి ఎన్ని గంటలు ఉపయోగిస్తున్నారు, మీరు తినడానికి ఎన్ని గంటలు ఉపయోగిస్తున్నారు, పడుకోవడానికి ఎన్ని గంటలు, అన్నీ కూడా ప్రతిదీ కూడా. అలానే నీ యొక్క నోటి మాట పొద్దున్న నుండి పొద్దున ఒక 10 మాటలతోటి ప్రార్థన చేసినావు. మళ్ళీ పొద్దున్న నుండి సాయంత్రం వరకు అక్కలమ్మలతో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నావు. ఎవరి గురించి వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, వీళ్ళ గురించి, వాళ్ళ గురించి, వాళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా, వీళ్ళ జీవితం ఇట్లా అయిపోయింది, వాళ్ళ జీవితం అట్లా అయిపోయింది అనేసి నువ్వు ఎవరి గురించి అయితే నువ్వు మాట్లాడుకుంటున్నావో అవన్నీ కూడా నీకు దేవుడు ఒక కావాలిగా నీకు ఒక దూత పెట్టాడుగా. ఆ దూత ఏం చేస్తుంది? ఆ దూతకు ఇంకేం వర్క్? నువ్వే వర్కు. నీ జీవితాన్ని లెక్క కట్టడమే దానికి వర్కు. అదేం చేస్తుంది? నువ్వు మాట్లాడే ప్రతి మాటను కూడా చక్కగా రాసి పెడుతుంది. ఒకవేళ నువ్వు దేవుని గురించి మాట్లాడుకుంటే దేవుడు పరలోకం నుండి చెవులు అంటే పెట్టి చూస్తూ ఉన్నాడు, అంటే వినడం కొరకు. ఒకవేళ నువ్వు మంచిగా మాట్లాడితే, లేకపోతే పొద్దున్న నుండి సాయంత్రం వరకు విజయ సిస్టర్ 10 మందికి వాక్యం చెప్పింది, పొద్దున్న నుండి సాయంత్రం వరకు 10 మందికి సువార్తను చెప్పింది అనుకోండి, ఓకే వెళ్ళను కూడా. నీ పక్కన ఉన్న దూత నీకు సేవ చేయడం కొరకు గంతులు వేస్తూ ఉంటుంది. అబ్బా ప్రభా, నువ్వు ఏదో నాకు మంచి బిడ్డనిచ్చావు, విజయ సిస్టర్కి సేవ చేయడము నాకు ఎంత గొప్ప ధన్యత ప్రభా, ఎందుకంటే నీ మాటకు లోబడుతుంది, నీ సువార్తను ఇతరులకు ప్రకటిస్తుంది, కాబట్టి ఈ బిడ్డకు సేవ నేను చచ్చిపోయేంత వరకు, ఆ బిడ్డ ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు నేను చక్కగా చేస్తాను ప్రభా అనేసి నీ పక్కన ఉన్న దూత నిన్ను చక్కగా నిన్ను బట్టి సంతోషిస్తుంది. ఒకవేళ పొద్దున్న నుండి సాయంత్రం వరకు విజయ సిస్టరు వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడింది అనుకోండి, అవన్నీ కూడా దూత ఏం చేస్తుంది అంటే రాసి పెడుతుంది. రాసి పెట్టేసి ఏం చేస్తుంది? ఇప్పుడు కొన్ని మాట్లాడిన మాటలు అంటే ఇప్పుడు నువ్వు ఒక సంవత్సరంలో ఒక లక్షల మాటలు మాట్లాడావు. 1,00,000 మాటల్లో దేవుడు తూచినప్పుడు ఒక 50 మాటలు కనీసం, ఇప్పుడు లక్షకి ఇప్పుడు ఒక 10 లక్ష కాదు కానీ చిన్నగా మనం చిన్న క్యాలిక్యులేషన్ చేసుకుందాం. ఒక 100కి నార్మల్గా పిల్లలకి ఎగ్జామ్ పెట్టారనుకోండి, ఎగ్జామ్ పెడితే పిల్లలకి ఎన్ని మార్క్స్ వస్తే పాస్ అయినట్టు? కనీసం 25 మార్క్స్ అయినా రావాలి. ఒకవేళ నీకు 100 మార్కులకి దేవుడు నీకు మాట గురించి నీ యొక్క జీవితాన్ని 100 మార్కులకి దేవుడు నీకు ఇచ్చాడనుకో, అట్లీస్ట్ నీకు 25 మార్కులైనా రావాలి. ఒకవేళ అట్లీస్ట్ నీకు 25 మార్కులైనా రాలేదనుకోండి, ఏం చేస్తాడు? నీ యొక్క మాటను బట్టి నీకు దేవుడు తీర్పు తీరుస్తాడు. నీ యొక్క మాటను బట్టి నువ్వు నరకానికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉన్నది. అందుకే దేవుడు చెప్తాడు, విస్తారమైన మాటల్లో దోషము ఉండక మానదు. కాబట్టి నీ యొక్క మాట విధానం ఎలా ఉంది అంటే, నీ యొక్క మాటలో పొద్దున్నుండి సాయంత్రం ఇప్పుడు మనం మాట్లాడగలుగుతున్నామంటే మనకి శక్తి ఇప్పుడు మనం నడవగలుగుతున్నామంటే మన బాడీలో ఉన్నటువంటి 200 మజిల్స్ ఏం చేయాలి? శక్తిని విడుదల చేయాలి. శక్తిని విడుదల చేస్తేనే మనం ఒక అడుగు వేయగలుగుతాం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నామంటే మన బాడీలో ఉన్నటువంటి శక్తిని ఉపయోగించి మనం మాట్లాడుతున్నాం. అంటే మనం శక్తి రావాలి అంటే మళ్ళీ మనం తినాలి. తినాలంటే మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుండి వస్తుంది అంటే ప్రకృతిలో. మళ్ళీ ప్రకృతిలో ఎవరు పెట్టారంటే నేను కష్టపడి తెచ్చుకున్నాను మనం చెప్పకూడదు, దేవుడు పెట్టాడు. దేవుడు సరైన టైంలో కాలాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చాడు కాబట్టి పంటలు పండాయి, పంటలు పండాడు కాబట్టి మనం తిన్నాం. ఇప్పుడు మనకు ఆహారాన్ని ఎవరిస్తున్నారు అంటే నేను కష్టపడి డబ్బులు తెచ్చుకున్న డబ్బులను మనం తినలేంగా. దేవుడు సరైన కాలం టైం సరైన కాలంలో ఇవ్వకపోతే పంటలు పండవుగా. ఒకవేళ వర్షాలు రాలేదనుకోండి పంటలు పండుతాయా? పండవు. మరి ఎవరు ఆహారాన్ని ఇస్తున్నారంటే దేవుడు. అందుకే మనం తినే ప్రతిసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు కాలాలను ఇస్తున్నాడు కాబట్టి పంటలు పండుతున్నాయి, పంటలు పండుతున్నాయి కాబట్టి మనకు ఆహారం వస్తుంది, ఆహారాన్ని మనం తీసుకుంటున్నాము. కాబట్టి ఆహారాన్ని తీసుకొని ఆ ఆహారం నుండి వచ్చేటువంటి శక్తి, ఇప్పుడు ఒక బనానా తిన్నాం అనుకోండి, ఒక 5 క్యాలరీల శక్తి వచ్చిందనుకోండి, నువ్వు తినేటువంటి బనానా కూడా దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నువ్వు ఒక బనానా తీసుకుంటే ఆ యొక్క బనానాలో ఒక 10 క్యాలరీల శక్తి ఉంటే ఆ 10 క్యాలరీల శక్తిలో 5 క్యాలరీల శక్తి నీ బాడీకి ఉపయోగించబడితే మిగతా 5 క్యాలరీల శక్తి నువ్వేం చేసావు? అప్పుడు నేను దేవుడు లెక్క అడిగాడు అనుకోండి, నువ్వేం చేస్తావు? ఏం చెప్పలేను. మనం దేవుని ముందు ఏంటంటే ఇంక ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితులు మనం ఉండిపోతాం. సో కాబట్టి క్రైస్తవ జీవితం అంటే ఏదో నార్మల్గా సింపుల్గా నేను నడిపిస్తాను అని అంటే అది కుదరదండి. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. వాక్యాన్ని ఏదో అంటే మనకి ఇష్టమైనటువంటి రెఫరెన్స్ చదువుకొని మనకు ఏదైతే మంచిని కలిగిస్తో అవే చదువుకొని వెళ్తే మన జీవితాన్ని సరిచేయబడదు. ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి. చాలా టైం ఎక్కువ అయిపోయింది. కొన్ని ఒక రెఫరెన్స్ చదువుకొని క్లోజ్ చేసుకుందాము. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనం చదవండి ఎవరైనా. మళ్ళీ ఒకసారి చదవను.
గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును.
ఏంటంట ప్రతిదీ కూడా అంటే నువ్వు ఏదైతే నువ్వు రహస్యంగా చేసేటువంటి పాపాలు కానీ, నువ్వు ఎవరినైనా చూస్తలేరు కదా, నువ్వు చీకట్లో చేసేటువంటి పాపాలు కానీ ఎవరు చూస్తలేరు కదా అనేసి ఎవరికి తెలియకుండా నువ్వు చేసేటువంటి గూఢమైన ప్రతి పాపమును కూడా దేవుడు ఏం చేస్తాడో అవన్నీ కూడా అది మంచిదే కానీ, ఒకవేళ నువ్వు రహస్యంగా ఇతరులకు సహాయం చేసావనుకో, ఓకే, వెళ్ళను కూడా ఆ మంచి పనిని దేవుడు వెలుగులోని తీసుకొస్తాడు. ఒకవేళ నువ్వు రహస్యంగా చెడ్డ పనులు ఎవరికి తెలియదు, బట్ ఏంటి నువ్వు చేసావు, అది నీకు మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు. అయినా కూడా ఏం చేస్తాడు దేవుడు? దాన్ని కూడా బయటికి తీసుకొస్తాడు. నువ్వు ఏదైతే చేస్తావో అవన్నీ కూడా బయటికి తీసుకొస్తాడు. మరలా ఒకసారి చూడండి, గూఢమైన ప్రతి అంశం గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులో అది నువ్వు చేసినటువంటి నీ జీవిత కాలంలో నీకు 70 సంవత్సరాలు ఇచ్చినప్పుడు ఆ 70 సంవత్సరాల్లో నీకు మాటల గురించి 100 మార్కులు ఇస్తే 100 మార్కులు కనీసం నీకు 25 మార్కులైనా రావాలి. 25 మార్కులు రాకపోతే ఆ యొక్క మాటను బట్టి నీకు తీర్పు ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా అంటే నువ్వు చేసినటువంటి మంచి కార్యాలు కానీ, నువ్వు ఇతరులకు సాయం చేసావా, ఏం చేసావో, దేనికోసం బాగా కష్టపడ్డావా, నువ్వు మంచి కార్యాలు నువ్వు ఎన్నైనా చేయి, దాన్ని బట్టి నీకు ప్రతిఫలం ఉంటుంది. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని కోసం ఒక ఏ చిన్న కార్యం చేసినా కూడా ప్రతిఫలం అయితే ఖచ్చితంగా అందరికి ఉంటుందండి. ఇప్పుడు దేవుని కోసం బాగా కష్టపడే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న కార్యాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా అట్లీస్ట్ నువ్వు గ్రూప్లో మెసేజ్ పెట్టి అందరు యోగక్షేమాలు అడిగినా కూడా అది దేవుని పనే. దానికి కూడా ఏంటిది నీకు ప్రతిఫలం ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా ఏంటంటే నువ్వు మంచి చేసేటువంటి ప్రతిదానికి ప్రతిఫలం ఉంటుంది. ఇంకా నువ్వు చెడ్డగా అంటే నువ్వు రహస్యంగా చేసినటువంటి పాపాలకు కూడా ఏంటంటే దానికి కూడా తీర్పు ఉంటుంది. ఇదే మాటల గురించి అయితే ఈ విధంగా ఉంటుంది. మాటల గురించి నీకు నువ్వు నీ జీవిత కాలంలో దేవుడు నీకు ఇన్ని మార్క్స్ 100 మార్క్స్లో కనీసం నువ్వు ఏంటంటే పాస్ మార్కుల మందమైన నీ యొక్క మాట విధానం ఉండాలి. అంటే నీ యొక్క మాట విధానంలో ఏంటంటే సువార్తను ప్రకటించే విధంగా ఉండాలి. నీ యొక్క మాట విధానం, నీ యొక్క మాటలు, నీ యొక్క నోటి మాటను నువ్వు క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నావు. నీ నోటి నుండి ఆ యొక్క సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి నువ్వు నీ నోటి ద్వారా నువ్వు స్తుతించినప్పుడు మరలా నీ నోటి నుండి చెడ్డ మాటలు రాకూడదు, చెడ్డ మాటలు రాకూడదు. చెడ్డ మాటలు దేవునికి అసహ్యం. మన నోటి నుండి చెడ్డ మాటలు రాకూడదు. మన నోటి నుండి అది అది అబద్ధమైనటువంటి క్రియలు, ఇతరుల నోటి మాట ఎలా ఉండాలి అనేది నేను లాస్ట్ టాపిక్లో చెప్పాను. అవన్నీ కూడా మనం పాటించాలి. మన యొక్క నోటి మాట, మన యొక్క నోటి మాట కఠినంగా ఉండు, మన నోటి మాట ఇతరులను బాధ పెట్టే విధంగా కానీ మన యొక్క నోటి మాటల నుండి. కాబట్టి నోటి మాట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ యొక్క నోటి మాటను మనం సరి చేసుకోవాలి. ఎందుకనంటే దానికి కూడా లెక్క ఉంది. చాలామందికి ఈ యొక్క అంటే ఈ యొక్క రెఫరెన్స్ వాళ్ళు చదువుతారో లేదో, అంటే చదివినా కూడా దాన్ని సీరియస్గా తీసుకుంటారో లేదో, కానీ ఇది మాత్రం చాలా సీరియస్ అండి. సీరియస్గా మనం తీసుకోవాలి.